అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆషాఢమాసం యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల మీనరాశి ఫలితాలు. గురూణాం సర్వశ్రేష్ఠానాం పుత్ర పౌత్రాదిదాయకం ధనధాన్య సమృద్ధించ ఆయురారోగ్యముత్తమం ఐశ్వర్యం సుఖ ధనమవాప్నోతి గురుం స్వర్ణదాయకం దేవగాంధర్వమాకర్షణం కృత్వా గురుదేవం నమామ్యహం. ఈ రాశి వారు కాలభైరవ దేవాలయం దర్శించడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రాశికి అధిపతి గురువు, ధనకారకుడు, వ్యవహార వృద్ధి, వ్యాపారాలకు అనుకూలత కలిగించేవాడు. మరి కాబట్టి ఈ రాశివారు కనక పుష్యరాగం అనే రత్నాన్ని ధరించాలి. గోల్డ్ మరియు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. గురుగ్రహం మరియు కాలభైరవ పూజ ఆరాధన చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఈ మాసం వీరికి గురు మరియు కుజ రాహు గ్రహం అనుకూలంగా లేవు. కావున ఈ నెల మొదటి రెండు వారాలు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కోవలసి వస్తుంది. అధికమైన చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉండగలవు. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. దాంపత్యంలో అధికమైన సమస్యలు కలిగి విభేదాలకు దారితీసేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. దృష్టి దోషాలు ఎక్కువగా ఉండటం వలన ఈ విధమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతూ ఉంటాయి. మీరు చేసేటువంటి పని ఏదైనా సరే ఆ యొక్క పని ఆలస్యమవుతూ ఉండటం వలన విచారం అనేది అధికంగా ఉంటుంది. అవమానం, అపకీర్తి కలిగి ఇంట్లో కూర్చున్నా కానీ అపవాదులు మీ ఇంటికి వెతుక్కుంటూ వస్తుంటాయి. కావున ఎంత వీలైతే అంత మౌనంగా ఉండటం చాలా మంచిది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి రెండు వారాలు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరి రెండు వారాలు ధనలాభం అనేది మీకు కలగగలదు. విద్యార్థులు ఈ నెల చదువులో చక్కగా రాణించగలరు. ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీరు సాధించగలరు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క రంగంలో మంచి స్థానం అనేది మీకు లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆర్థికంగా ఎదుగుదల కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ వాణిజ్య పాడి పరిశ్రమ రంగంలో ఉన్నవారికి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. మరి కాబట్టి ఏ రంగంలో ఉన్నా వృత్తిలో ఉన్నా కానీ ఈ యొక్క రాశి వారికి ఈ నెల గ్రహచార స్థితి అనుకూలంగా కొద్దిగా లేకపోవడం వలన మరియు శుభదృష్టి వలన ధనవృద్ధి కూడా కలిగి ఉండటం వలన మనోవిచారం అధికంగా ఉంటుంది, మనసు ఆనందంగా ఉంటుంది. మరి కాబట్టి ఈ నెల ఈ రాశి వారికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండటం వలన చెడు మంచి ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మరి కాబట్టి విదేశాలకు వెళ్ళే వారికి అనగా గ్రహచార స్థితి అనుకూలంగా రెండు వారాలు లేవు కాబట్టి మూడో వారం ప్రయత్నం చేసిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఒకటో వారం బాగోలేదు, తర్వాత మూడు వారాలు కూడా అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క పనిలో వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేయడం వలన చిన్న గ్రహ దోషం తొలగిపోయి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.